దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆదివారం అమావాస్య, పౌర్ణమి ఆదివారం వచ్చింది, అలాగే వస్తుంది అమావాస్య కూడా. ఆదివారం అమావాస్య వస్తుంది. సో 21వ తారీఖు వచ్చేటటువంటి భాద్రపద అమావాస్య సంవత్సరంలోనే వచ్చేటటువంటి అన్ని అమావాస్యలు ఒక ఎత్తు, మహాలయ అమావాస్య ఒక ఎత్తు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే పితృపక్షాలకి ప్రత్యేకంగా ఇచ్చారు కాబట్టి మరి ఈ అమావాస్యని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? మనమైతే మీ ఆధ్వర్యంలో కాశీలో చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు కూడా డిజైన్ చేశారు. కాశీకి వెళ్ళబోతున్నారు రాజశేఖర్ శర్మ గారు. దాని తర్వాత రోజు నుంచి కూడా ఇక్కడ హైదరాబాద్లో నాగోల్లో మన పీఠంలో జరుగుతున్నాయి కార్యక్రమాలు. అయితే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకునే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కానీ ఏమైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఏదైనా రూట్స్కి సంబంధించిన వెజిటేబుల్స్ అంటే కంద కానివ్వు, లేకపోతే చామదుంపలు కానివ్వు, ఆలుగడ్డలు కానివ్వు.
ఆలుగడ్డ,
చాలామంది ఆలుగడ్డలు పితృపక్షాలప్పుడు యూస్ చేయరు, కందని యూస్ చేస్తారు ఎక్కువగా.
చేయరా?
కందని ఎవరికైనా దానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బ్రాహ్మడికి దానం చేస్తే ఇంకా ఇంపార్టెంట్, అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు.
మంచి.
ఎందుకు అని అంటే గనక రూట్స్లో భూమి లోపల నుంచి వచ్చేది ఏదైనా కూడా చాలా తొందరగా లైఫ్ చాలా రోజులు ఉంటుంది. కంద ఇప్పుడు చాలా రోజులు పెట్టింటాం కదా, అంటే ఎన్నో రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది అనమాట.
అవును అవును,
మళ్ళీ అది భూమిలో పెట్టామనుకో మళ్ళీ కంద పిలక రావడానికి అవకాశం ఉంటుంది.
మళ్ళీ వచ్చేస్తుంది.
కాబట్టి అమ్మవారి స్వరూపంగా భావించి మాకేం చేస్తారు, మీ ఇంట్లో చేస్తారా లేదా నాకు తెలీదు, మహాలయ అమావాస్య నాడు ఏం చేస్తారంటే కంద పిలకని తీసుకొని వచ్చి పూజ చేస్తారు అమ్మవారిగా.
అవును, పొలాల అమావాస్యకు కూడా ఈ పద్ధతి ఉంది. అవును,
పొలాల అమావాస్య కనుక చేసుకోకపోతే మహాలయ అమావాస్య కోసం చేసుకుంటారు.
నేను తమిళ బ్రాహ్మణుని పెళ్లి చేసుకున్నా కదక్క, నాకేమీ లేవు, వేరే ఏవో ఉన్నాయి, మాకు అవి చెప్పట్లేదు.
<laughs> చేసుకుంటారా అంటే పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే గారెలు వేస్తారు, బూరెలు వేస్తారు. ఇప్పుడు నీకనుకో నువ్వు గారెలు బూరెలు రెండు వేయాలన్నమాట.
ఓహో, ఏ
మగపిల్లాడు ఆడపిల్ల త్రినైనా బాబు కూడా ఉన్నారు కదా, అందుకని బూరెలు వేసి తర్వాత గారెలు కూడా వేస్తారు.
ఓకే. ఆడపిల్లలే ఉంటే
రెండు. ఆడపిల్లలు అంటే బూరెలు ఒకటే వేస్తారు, గారెలు ఒకటే వేస్తారు.
బూరెలు, ఇద్దరు మగపిల్లలు ఉంటే గారెలు ఒకటే వేస్తారు. ఓ, అయితే ఇది కుటుంబ సాంప్రదాయం నుంచి వచ్చేటటువంటి, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదా?
<laughs> వస్తుంది. ఎవరు పడితే కాదు, మా ఆనవాయితీ ఉంటుంది అనమాట.
ఆనవాయితీ.
సరే మాకుందా లేదా అనేది మాకు తెలియదు కాబట్టి అందరి ఇళ్లలో ఉండేవేవి. ఏదైనా ఫస్ట్ మన మీద కోపం ఉంటే గనక మనం ఏం చేస్తాము అనేది పద్ధతి చెప్పకుండా ఉంటే గోలే లేదు కదా అసలు. ముందు మెయిన్
లేదు అంటే అయిపోయా.
అంతే. <laughs> నాకు ఏం చెప్పలేదు ఉంది లేదని చెప్పి.
గొడవ లేదు.
కాబట్టి నాకు కూడా ఏం చెప్పలేదు.
అవునా?
కాబట్టి నేను కూడా దండం పెట్టుకోవడము, కంద పిలకని ఎవరికైనా దానం చేయడం అనేది నేను నేర్చుకున్నాను అనమాట. ఇంకా అసలు చెప్పాలి అని అంటే సద్ది నైవేద్యాలు, వేడి నైవేద్యాలు కూడా ఉంటాయి.
Same boat.
మా అమ్మ వాళ్ళకు ఉండేవన్నమాట. ఆషాఢ మాసంలో చేస్తారు. సద్ది నైట్ వండుతారు అనమాట.
అవును.
నైట్ వండి మార్నింగ్ లేచేసేసి ఆ సద్దన్నం చాకలి వాళ్ళకి ఇచ్చేస్తారు.
చెద్దన్నం పెట్టేస్తారా? ఆహా!
ఆ సద్దన్నం ఒక్కటే ఇస్తారు, మళ్ళీ వాళ్ళకి కూర అవి ఏమి ఇవ్వరు. అది పెట్టేసుకుని వచ్చుకుంటే మళ్ళీ నీకు కూర పచ్చడి పెడతా అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట.
ఓహ్! ఓకే.
వేడి నైవేద్యం అయితే అసలు గిన్నె ఇట్లా దింపడము, విస్తర్లో వేయడం అనమాట. దేవుడి ముందు అంత వేడిగా పెట్టడం.
అంత వేడిగా పెట్టాలి.
సద్ది నైవేద్యం, వేడి నైవేద్యాలు ఉండేవట మా అమ్మ వాళ్ళకు ఉండేవి.
అబ్బా!
మాకు ఇక అవన్నీ ఏం లేవు.
How beautiful.
కానీ చేస్తే మాత్రం అమ్మవారి అండ తప్పకుండా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఒకవేళ మీ పెద్దలు చెప్తే మాత్రం ఇప్పుడేంటి అని అనకండి, చెయ్యండి అని అంటారా?
అలా చెప్పేవాళ్ళు ఉంటే అంతకంటే అదృష్టవంతులు ఇంకొకటి లేదు తెలుసా.
Exactly, exactly.
మీకెన్నన్నా ఉండనివ్వండి, మీకు మధ్యలో ఏమన్నా జరగనివ్వండి, కానీ మన పద్ధతి ఇది అని చెప్తున్నారు అని అంటే ఎంతో కొంత మీ అభివృద్ధి కాంక్షిస్తున్నారు అనేది గుర్తెరగాలి మనం. ఓకే, అది తప్పకుండా చేయండి.
Right.
అలా ముందుకు వెళ్ళిపోతుంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట.
బ్యూటిఫుల్ అక్క. సాంప్రదాయాన్ని పాటించడం అనేది అనివార్యం, ఖచ్చితంగా చేయాలి.
అవును
అలా సాంప్రదాయాన్ని పాటించి రాముడు దేవుడు అయ్యాడు.
అవును.
<laughs> సో అది దృష్టిలో పెట్టుకుందాం. బ్యూటిఫుల్ అక్క.
కాబట్టి అలా చేసుకోండి. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ చాలా అంటే అబార్షన్స్ అవుతుంటాయి కొంతమందికి, ఉత్తిగా ఏమో రీజన్ లేకుండా, ఎందుకో ఏంటో తెలియకుండా అని అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఈ మహాలయ అమావాస్య నాడు కనుక దండం పెట్టుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. పిల్లలు పుట్టడానికి చాలా సదవకాశం అనమాట ఈ మహాలయ అమావాస్య.
ఏమని దండం పెట్టుకోమంటారు? ఎలా దండం పెట్టుకోమంటారు?
ఎలా అయినా సరే ఈసారి కడుపు పండి తప్పకుండా మీరు కూడా ఈసారి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈసారి కనుక నాకు నెక్స్ట్ మళ్ళీ మహాలయ అమావాస్య వచ్చేటప్పటికి కనుక నేను పిల్లను పిల్లాడిని ఎత్తుకుంటే ఆడపిల్ల అయితే గారెలు, సారీ ఆడపిల్ల అయితే బూరెలు, మగపిల్లాడైతే గారెలు పోస్తానమ్మా అమ్మవారికి అని చెప్పి దండం పెట్టుకోండి మామూలుగా.
అద్భుతం.
తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ నిలబడుతుంది.
ఆహాహా.
ఎలా అయితే భూమి లోపల ఉండి జనరల్గా మనకి ఏంటి అసలు గాలి వెలుతురు ఉన్న చోట పువ్వులు వచ్చి కాయలు కాసి ఇట్లా ఉంటుంది కదా, కానీ కంద పిలక భూమి లోపల ఎక్కడో ఉంటుంది, అవునా కాదా?
అవును, అవును. అవును.
అయినా కూడా సూర్యరశ్మిని దానికి అందింపజేసి, దానికి వాటర్ అందింపజేసి అది బ్రతకడానికి, అది ఒక పిలక వేయడానికి, మళ్ళీ ఇంకో కంద రావడానికి ఈజీగా ఫాస్ట్గా వచ్చేస్తుంది చూసావా. అలా ఎలా అయితే సహకరిస్తుందో అమ్మవారు నీ కడుపు పండడానికి కూడా అలానే సహకరిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలన్నమాట.
Beautiful.
Nature is nature ఎక్కడైనా కూడా, అవునా కాదా?
Nature is nature.
ఇంకోటి, న్యూ మూన్ ఇప్పుడే ఎందుకు చేయాలి, మరి అమావాస్య నాడే పూజ చేయాలని మన వాళ్ళు ఎందుకు పెట్టారు అంటే, నెగటివిటీ అంతా కూడా తీసేస్తుంది. కొత్త దానికి మళ్ళీ రేపు పొద్దున్న లేవంగానే మనకి కొంచెం కనిపిస్తాడు, చంద్రవంక కనిపిస్తుంది, నెలపొడుపు అంటారు. ఆ నెలపొడుపు రావాలంటే అమావాస్య అవ్వాలి. అమావాస్య నెలపొడుపుకి దారి తీస్తుంది కాబట్టి, మంచికి అభివృద్ధికి దారి తీస్తుంది కాబట్టి అమావాస్య నాడు పూజ చేసుకోవాలి అని చెప్పింది. బయటికి ఎందుకు వెళ్ళకూడదు అవన్నీ కాదు అని కాదు, ఇంట్లో ఉండండి రా, పూజ చేసుకోండి, బయట కాదు కష్టపడేది.
అంతే.
నెగటివ్ ఎనర్జీసే కాదు, చాలా ఆరా విపరీతమైన పాజిటివ్ నెగటివ్లు ఎక్కువగా ఉండే ఆరా ఉంటుందన్నమాట నేచర్లో అమావాస్య నాడు. సో అంత ఆరాని అంత ఎనర్జీని మనం అనుభవించే శక్తి కూడా మనకు ఉండాలి కదా, అందుకని మనల్ని బయటికి వెళ్ళనివ్వరు అనమాట.
రైట్.
ఇంట్లో ఉండి పూజ చేసుకోవాలని చెప్పేది అందుకే.
నెలపడుపు అన్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు అనిపించినటువంటి ప్రశ్న అడిగేస్తున్నాను. చాలా వయ్యారంగా అందంగా, ఎందుకంటే అది అమ్మవారి శిరస్సు మీద ఉంటుంది అనే భావన వస్తుంది, లేకపోతే శివయ్య శిరస్సు మీద ఉంటుంది అనే భావన వస్తుంది. అసలు చూడ్డానికి కూడా చాలా ముద్దుగా ఉంటుంది కదా.
అవును.
కానీ చూసిన వెంటనే మాత్రం ఓ నూలు పోగు వేయటం, లేకపోతే వెంటనే దేవుణ్ణి చూడటం అని అనుకోవటం, లేకపోతే చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ ఫేసులు చూడాలని అంటూ ఉంటారు. దీని గురించి ఏమైనా చెప్తారా?
అవును, తప్పకుండా చెప్తాను. ఎందుకు అని అంటే గనక గ్రాటిట్యూడ్ అనమాట. ఇప్పుడు నిన్నంతా చీకటి, ఇవాళ అనుకోకుండా చూసావు, చూసినప్పుడు చంద్రుడికో నూలు పోగని చెప్పి పక్కకు పెడతాం, గ్రాటిట్యూడ్ అది. అలాగే చాలా ఆనందంగా ఉండేది అంటే బాహ్య ప్రపంచం గురించి మొత్తం తెలిసినా కూడా అవన్నీ ఏవి కూడా మైండ్కి రాకుండా చంటి పిల్లల మోము ఉంటుంది చూసావా, అందుకే చందమామలా ఉన్నాడు అని అంటాం. అంటే ఏంటంటే ఆనందంగా ఉన్న వాళ్ళని చూస్తే గనక ఆనందం ఎప్పుడు కూడా అలా ఉండిపోతుంది అని చెప్పడం అనమాట దీనికి. ఓకే, అందుకని అలా పెద్దవాళ్ళు అలా చెప్పారు. కాబట్టి ఇంకోటి ఏంటి అని అంటే ఈ నెగటివ్ ఎనర్జీస్ అన్నిటి కూడా ఏం చేయాలి, మనం ఏం చేయాలి రిచువల్ అని అంటే గనక ఇక్కడ ఒక దీపం అనేది బయట తప్పకుండా వెలిగించండి అమావాస్య నాడు.
21వ తారీఖు రాత్రి
తప్పకుండా వెలిగించండి.
దీపం బయట అంటే గుమ్మం బయట,
గుమ్మం బయట తులసి కోట దగ్గర పెట్టండి, నైట్ అంతా వెలిగేటట్టు పెట్టండి. చక్కగా పెద్ద ప్రమిదలో పెట్టేసి నైట్ అంతా వెలిగేటట్టు పెట్టండి, చాలా బాగా కలిసి వస్తుంది. మీరు అంటే దేవతలకి ఎవరైతే పితృదేవతలు ఉన్నారో వాళ్ళకి మీరు దారి చూపించిన వాళ్ళు అవుతారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. వాళ్ళ జీవితాల్లో వెలుగు నిండితే మన జీవితాల్లో వెలుగు నిండినట్టే.
అవునక్క.
ఇంకోటి చాలా మంది బతుకున్నప్పుడు మస్తు సతాయించిందిలే అని చెప్తూ ఉంటారు. ఆవిడ మా బాగా ఎప్పుడు కోరుకోలేదండి అని అంటూ ఉంటాం.
చనిపోయాక కూడానా? అయ్యో,
అంటే ఆ రిలేషన్స్ అట్లా ఉంటాయి పద్మిని. బాధ పెట్టారేమో కరెక్టే కాదనం, కానీ ఒకటి గుర్తుపెట్టుకుని గతించిన తర్వాత వాళ్ళు దేవతలే. వాళ్ళకి ఈ శరీరంతో ఎవరైనా సరే ఈ శరీరంతో ఉన్నప్పుడంతా కూడా అది కావాలి, ఇది కావాలి, ఇలా తిడదాం, అలా ఏడిపిద్దాం, బాగా మంచిగా చూసినా కూడా ఇలా చూద్దాం, అలా చూద్దాం అనుకుంటారేమో.
ఎంత రాక్షసుడైనా.
కానీ ఎప్పుడైతే ఆ స్టేజ్కి వెళ్తారో, అరే మేము చాలా తప్పు చేశాం కదా, మేము వీళ్ళకి ఎలా అయినా సరే రుణం తీర్చుకోవాలి అని చెప్పి వాళ్ళ మనసులో కలుగుతుంది. అందుకనే నువ్వు చెప్పావు చూడు మొన్న, సేమ్ పోలికలో పుట్టాడక చూడక్క అసలు డిటో టు డిటో అంటావు అని చూపించావు చూసావా, ఆ డిటో టు డిటో ఇందుకే.
ఇదే.
ఏదైతే బ్రతుకున్నప్పుడు చేయలేదో, నువ్వు చేయాలనుకున్నవి కూడా నువ్వు చేయలేకపోయావు, అవునా కాదా? అయ్యో ఈ పని చేద్దామే, ఇది ఇద్దామే అని అంటే మన అసలు ఇన్వైట్ చేస్తే కదా మనం ఏమన్నా చేయడానికి, అది.
మేము ఉన్నామని గుర్తుంటేగా
కాబట్టి అట్లా, కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోకూడదు, అది తప్పు. కాబట్టి పితృదేవతలకని మిమ్మల్ని ఎవరైనా తిట్టినా సరే వాళ్ళు ఇప్పుడు దేవతలతో సమానం కాబట్టి అలాంటివి ఏమి గ్రడ్జెస్ ఏమి పెట్టుకోకండి, బాధ పెట్టుకోకండి. తప్పకుండా దీపం అనేది వెలిగించండి. అట్లాగే మీరు ఏం చేస్తారంటే ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకున్న, స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, ఇప్పటికిప్పుడు గాజు తెచ్చుకోవాలంటే కష్టం. నీళ్లు నింపేసేసి బయట పెట్టేసేయండి. మొత్తం ఎట్లా అంటే ఆకాశం కనిపించాలన్నమాట నీళ్ళల్లో, రాత్రి కనపడుతుంది ఎలా అయినా సరే. ఆ నీళ్ళు ఏం చేస్తారు, మార్నింగ్ గోడవతల ఇంటి బయట పక్కగా పడేసేయండి. ఎదురుగుండా వాళ్ళు ముగ్గేసుకుంటే వాళ్ళ మీద పడేటట్టు కాకుండా పక్కన ఎక్కడన్నా పడేయండి. అసలు పాచేస్తారు పద్మిని పైపేసి, అసలు ముగ్గేయడం మానేసాను నేను, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ముగ్గేస్తూ ఉంటే ఆ నీళ్ళు వచ్చి ఆ పాచి నీళ్ళు అంతా వచ్చి మన ముగ్గుకు చుట్టేసుకుంటూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. ఏమని చెప్తాము, ఇంటే దగ్గరగా ఉంటాము, మాట అనుకోలేము, ఎదురు బదురు జార్బండి మీద వేసుకుందాంలే, దాన్ని ఇంకా ప్లెయిన్గా చేసాను అనిపిస్తుంది మనసుకు అనమాట.
ఎదురు బొదురు రోజు మొహాలు చూసుకోవాలి.
కాబట్టి ఎప్పుడు కూడా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ నీళ్ళు అనేవి పక్కనగా పడేయండి. ఒకవేళ మొత్తం ఇళ్ళు ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏం చేయాలి అప్పుడు అని అంటే బాల్కనీలో పడేసేయండి వాటర్. మీరు బాత్రూముల్లో వేయకుండా ఉంటే సరిపోతుంది.
బాల్కనీలో వేసేసి మళ్ళీ మామూలు వాటర్ వేసేసి కడిగేసేయమంటారా?
వేసేసేయచ్చు, నో ప్రాబ్లం.
నెగిటివిటీ పోతుందా?
నెగిటివిటీ తప్పకుండా వెళ్ళిపోతుంది. ఏమండి ఇది ఇంట్లోకి తీసుకెళ్ళాలంటే మాకు భయంగా ఉందండి వాటర్ పెట్టిన తర్వాత అని అంటే గనక జాగ్రత్తగా గిన్నె ఒక చిన్న బకెట్లో ఆ వాటర్ పోసుకొని కిందకెళ్ళి అపార్ట్మెంట్ బయట పడేసారండి. అలా చేయండి,
బయట ఏదైనా మొక్కలు ఉంటే వేసేయచ్చా?
బయట వేయచ్చు
నీళ్ళు వస్తున్నాం అనుకుంటారు అంతే, మళ్ళీ ఇదేంటి అదేంటి అని అడుగుతారు, ఇదో భయం.
అంతే. ఏం లేదు, వాటర్ పారబోస్తే ఎవరు అడిగే వాళ్ళు ఎవరు లేరులే. వాటర్ పారబోస్తే అడిగే వాళ్ళు ఉంటే కనుక ఇంత వాటరే వేస్ట్ కాదు అసలు.
స్కాసిటీ రాదు కదా, కరెక్టే.
<laughs> అది ఓకేనా?
రైట్ అక్క, రైట్, బ్యూటిఫుల్. ఈ రిచువల్ చేయమంటున్నారు అంటే ఈ పరిహారం అంటే మేనిఫెస్టేషన్ పద్ధతి ఒకటి ఉంది, అది చెప్తూ ఉన్నారు. రైట్ అక్క, ఇది పీరియడ్స్ లో చేయొచ్చా మేము అని అడుగుతారు.
పీరియడ్స్లో నేచర్ అండి, మనం నేచర్కి దూరంగా ఉండాలని చెప్పే కదా మనల్ని పక్కన కూర్చోమని చెప్పారు. అదేదో కర్జ్ అనో లేకపోతే ఇంకోటనో ఇవాళ ఒకటి అమ్మాయి రీల్ చేసింది, అదేంటి కృష్ణ పరమాత్మ ద్రౌపది డేట్లో ఉన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడే వచ్చి రక్షించాడండి. దేవుడికి లేని బాధ మనం ఎందుకండి ఖర్చుగా చూడడం? అది ఖర్చు కాదు, అది ఖర్చు కాదు.
ఆయన ఎక్కడికి దగ్గరకు వచ్చి
పురాణం చదివితే కనుక ఆడది ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే శిక్ష ఎవరు అనుభవిస్తారు అని గనక అడిగితే గనక, అయ్యో పాపం వాళ్ళకి ఆ ఖర్చు పోతుంది అంటే నేను అనుభవిస్తాను అని చెప్పే అమ్మతనం కేవలం ఆడదాని దగ్గరే ఉంది. అందుకే భూమాత నేను అనుభవిస్తాను, నా ఖర్చు నేను చూసుకుంటానని చెప్పి ఆవిడ ఇప్పటికీ కూడా తవ్వుతూ ఉంటారు, కప్పుతూ.